పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
ఆ రహదారి నరకానికి రాదారి. పోర్టు కార్యకలాపాలకు విఘాతం కలిగేలా పనులు. ఏళ్లుగా సాగుతున్న ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం రహదారి నిర్మాణం. రోజుకు పదివేల టన్నుల రవాణా బదులుగా పదిహేను వందల టన్నుల రవాణా. రోడ్డుపై రాకపోకలకు వీలులేక సరుకు హ్యాండ్లింగ్కు విఘాతం. ఇతర పోర్టులకు వెళ్లిపోతామంటున్న ఐరన్ ఓర్ ఆపరేటర్లు. ఏటా వేల కోట్ల ఆదాయం ఆర్జిస్తూ దేశంలోని ప్రధాన పోర్టులో ఒకటిగా ఉన్న విశాఖపట్నం పోర్ట్ అథారిటీకి వెళ్లే ప్రధాన మార్గాల్లో కీలకమైన రోడ్లు అధ్వానంగా మారింది. రోజు వందలాది వాహనాల రాకపోకలు సాగించే ఈ రోడ్డు నిర్మాణంపై పోర్టు అధికారులు కనీసం కన్నెత్తి చూడకపోవడంపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతుంది. పనులు ప్రారంభించి దాదాపు రెండేళ్లైనా పూర్తి చేయకపోయినా కాంట్రాక్టర్పై అలవిమాలిన ప్రేమ చూపిస్తూ ప్రధాన పనులకు తిలోదకాలిచ్చారు. దీంతో విశాఖ పోర్టుకు దండం పెట్టి పారాదీప్, ఇతర పోర్టులకు వెళ్లిపోవాలని ఆపరేటర్లు భావిస్తున్నారు. నంబర్ వన్లో నిలిచేందుకు అడుగులు వేస్తున్నామంటూ బీరాలు పలుకుతున్న విశాఖపట్నం పోర్టు అథారిటీ అధికారులు కనీస మౌలిక వసతుల విషయంలో మాత్రం నిద్ర నటిస్తున్నారు. పోర్టులో ప్రధానంగా హ్యాండ్లింగ్ జరిగే సరుకు రవాణాకు అత్యంత ప్రధానమైన రహదారి నిర్మాణాన్ని గాలికొదిలేశారు. ఎస్ఆర్ కంపెనీ ఎదురుగా ఉన్న కోస్ట్ గార్డ్ కార్యాలయం మీదుగా వెస్ట్ క్యూ బెర్త్కు వెళ్లే రహదారి దశాబ్దాల క్రితం నిర్మించారు. వెస్ట్ క్యూ బెర్త్కు ప్రతిరోజు వందలాది లారీలు వెళ్తుంటాయి. దాదాపు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున్న ఈ రోడ్డు పూర్తిగా ఛిద్రమైపోయింది. రోడ్డు నిర్మాణ పనుల్ని ఏళ్ల క్రితం చేపట్టారు. ఇప్పటికీ రోడ్డు పరిస్థితి దారుణంగానే ఉంది. దీంతో చిన్న చినుకు పడినా ఈ రోడ్డు మొత్తం గుంతలతో బురదమయంగా మారి వాహనం కదలలేని స్థితికి మారిపోయింది. వెస్ట్ క్యూ బెర్త్లో ఐరన్ ఓర్ హ్యాండ్లింగ్ ఎక్కువగా జరుగుతుంటుంది. ఇక్కడ నుంచి ప్రతిరోజు వందలాది ట్రక్కులు నడుస్తుంటాయి. రోజుకు పదివేల నుంచి ఇరవై వేల టన్నులు ఐరన్ ఓర్ రవాణా జరగాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఈ రోడ్డు పరిస్థితి దారుణంగా ఉండడంతో కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల టన్నులు మాత్రమే హ్యాండ్లింగ్ జరుగుతుండటంతో ఆపరేటర్ తీవ్రంగా నష్టపోతున్నారు. రోడ్డు పూర్తిగా గోతులమయం కావడంతో రోజు వందకు పైగా లారీలు ట్రాఫిక్లో చిక్కుకుపోతున్నాయి. ఒక కిలోమీటర్ వెళ్లేందుకు దాదాపు ముప్పై నిమిషాల సమయం పడుతుందని ఆపరేటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక షిఫ్ట్ వస్తే నాలుగు రోజుల్లో దిగుమతి చేసుకోవాలి. నిర్దేశించిన సమయంలో పూర్తి చేయకపోతే ఒక్కొక్క రోజుకు ముప్పై లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. రోడ్డు బాగోకపోవడంతో నిర్దిష్ట సమయానికి లోడింగ్ చేయలేకపోతున్నారు. దీంతో ఆపరేటర్లు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. రహదారి విషయంలో పోర్టు నిర్లక్ష్యం కారణంగా ఎక్స్పోర్టర్స్, ఆపరేటర్లు కోట్లలో నష్టపోతున్నారు. ఈ అంశంపై పోర్టులోని అన్ని విభాగాల అధికారులకు ఎక్స్పోర్టర్లు, ఆపరేటర్లు పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదంటూ వాపోతున్నారు. షిప్లు వచ్చినప్పుడు సరుకు హ్యాండ్లింగ్ చేసినప్పుడు వసూళ్లకు పాల్పడుతున్న పోర్టు సిబ్బంది కనీస వసతుల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. పోర్టుకు అత్యంత ప్రాధాన్యమైన ఆదాయాన్ని తెచ్చిపెట్టే రోడ్డు విషయంలోనూ ఇలా నిర్లిప్తతతో ఉంటే ఇక ఇక్కడ హ్యాండ్లింగ్ చేయలేమని చేతులెత్తేస్తున్నారు. ఈ రోడ్డు బాగు చేయకపోతే పారాదీప్, గోపాల్పుర లేదా ఇతర పోర్టులకు వెళ్ళిపోతామని ఐరన్ ఓర్ ఎక్స్పోర్టర్స్, ఆపరేటర్లు తెగేసి చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.